Hi viewers, welcome to News18 Telugu. Telangana గుండె చప్పుడు, ఆసియా ఖండంలోని అతిపెద్ద మానవ జనసంద్రం, ప్రపంచం అబ్బురుపడే గిరిజన కుంభమేళ, అదే మన మేడారం జాతర. అడవి తల్లి ఒడిలో, దట్టమైన చెట్ల నీడలో, కోట్లాది మంది భక్తుల జయజయ ద్వారాల మధ్య ములుగు జిల్లాలోని మేడారం ఇప్పుడు ఒక మహాసంద్రంలా మారింది. రెండేళ్లకు ఒకసారి వచ్చి ఈ పండుగ కోసం కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుంచి, చివరికి విదేశాల నుంచి కూడా తెలుగు వారంతా ఎంతో ఆశగా, ఆతృతగా ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే ఇది కేవలం ఒక జాతర కాదు, ఇది ఒక నమ్మకం. కష్టాలు ఉన్న వారికి ఆ అమ్మవార్లు అండగా ఉంటారనే ఒక భరోసా. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి సమ్మక్క, ఆపదలో ఆదుకునే ఆది పరాశక్తి సారలమ్మ మన కోసం అడవిని వదిలి గద్దెల మీదకు వచ్చే అపురూప ఘట్టం ఇది. మరి ఈసారి 2026లో జరుగుతున్న ఈ మహాజాతర ప్రత్యేకతలు ఏంటి? సీఎం రేవంత్ రెడ్డి ఈ జాతర కోసం తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాలు ఏంటి? ఇది ఒక సాధారణ గిరిజన మహిళ దేవతగా ఎలా మారింది? ఎవరు ఈ సమ్మక్క సారలమ్మ? ఆమెకు ఏమవుతుంది? జంపన్న వాగు వెనుక ఉన్న రక్తసిక్తమైన చరిత్ర ఏంటి? పగిడిద్ది రాజుకు సమ్మక్కకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? మనం నిలువెత్తు బంగారాన్ని ఎందుకు తూస్తాం? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను, చరిత్ర పుటల్లో దాగి ఉన్న రహస్యాలను ఈరోజు మనం చాలా వివరంగా ఇవాళ మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈసారి 2026 జాతర వైభవం గురించి మాట్లాడుకుందాం. గతం కంటే ఈసారి పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి. ఈసారి భక్తుల రద్దీ ఊహించిన విధంగా పెరిగింది. దీనికి ప్రధాన కారణం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఉండడంతో పల్లె పల్లె నుంచి అక్క చెల్లెమ్మలు లక్షలాదిగా మేడారానికి తరలి వస్తున్నారు. బస్సులు కిటకిటలాడుతున్నాయి. మేడారం పరిసర ప్రాంతాలు జనంతో నిండిపోయాయి. ఈ రద్దీని దృష్టిలో ఉంచుకుని తెలంగాణ ప్రభుత్వం మేడారంను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు 110 కోట్లకు పైగా నిధులను కేటాయించి అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. ఇది కేవలం మాటలకే పరిమితం కాదు. స్వయంగా సీఎంనే పలుసార్లు అధికారులతో సమీక్షలు నిర్వహించి ఏర్పాట్లు పర్యవేక్షించడం ఈసారి విశేషం. మంత్రులు సీతక్క, కొండా సురేఖ లాంటి వారు దగ్గరుండి జాతర ఏర్పాట్లను పరిశీలించారు. ప్రభుత్వం చేసిన ఏర్పాట్లలో ముఖ్యమైనవి చూస్తే భక్తుల ప్రధాన సమస్య అయిన నీటి కొరతను తీర్చారు. జంపన్నవాగులో నీళ్లు తక్కువగా ఉంటాయని ముందే గ్రహించి లక్నవరం చెరువు నుంచి భారీగా నీటిని విడుదల చేశారు. దీనివల్ల భక్తులు పుణ్యస్నానాలు ఆచరించడానికి ఇబ్బంది లేకుండా చూశారు. ముఖ్యంగా మహిళా భక్తుల ఆత్మగౌరవాన్ని కాపాడేలా వాగు ఒడ్డున వేల సంఖ్యలో డ్రెస్సింగ్ రూమ్స్, స్నానం చేయడానికి షవర్స్ ఏర్పాటు చేశారు.
గతంలో ట్రాఫిక్ జామ్లో గంటల తరబడి ఒక్కోసారి రోజంతా ఇరుక్కుపోయే పరిస్థితులు ఉండేవి. కానీ ఈసారి పోలీసులు పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. వన్ వే ట్రాఫిక్ సిస్టమ్ను అమలు చేస్తున్నారు. అంటే వెళ్ళడానికి ఒక దారి, రావడానికి మరో దారి. అలాగే మేడారం అంతటా సీసీ కెమెరాల నిఘా, డ్రోన్లతో పర్యవేక్షణ, వేలాది మంది పోలీసుల భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పర్యావరణాన్ని కాపాడటం కోసం ప్లాస్టిక్ రహిత జాతరగా మార్చేందుకు అధికారులు కృషి చేస్తున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్, కవర్లను నిషేధించి వాటికి ప్రత్యామ్నాయాలను సూచిస్తున్నారు. అంతేకాదు, తక్కువ సమయంలో అమ్మవారిని దర్శించుకోవాలనుకునే వారి కోసం పర్యాటక శాఖ ప్రత్యేకంగా హెలికాప్టర్ సేవను కూడా అందుబాటులోకి తెచ్చింది. హనుమకొండ నుంచి మేడారానికి హెలికాప్టర్లు వెళ్లి ఆకాశం నుంచి ఆ జనసంద్రాన్ని చూస్తూ వెళ్ళడం ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తుంది. అసలు ఇంతటి ఘనమైన జాతర ఎందుకు జరుపుకుంటాం, దీని వెనుక ఉన్న అసలు చరిత్ర ఏంటి అని మనం కాలంలో వెనక్కి వెళ్ళి చూస్తే, ఇది సుమారు 12వ శతాబ్దంలో జరిగిన ఒక అద్భుతమైన ఆవేదనతో కూడిన రోషం ఉప్పొంగే ఘట్టం. అప్పటి కాకతీయ సామ్రాజ్యాన్ని ప్రతాపరుద్రుడు పరిపాలిస్తున్న కాలం అది. అడవులతో నిండిన మేడారం ప్రాంతాన్ని గిరిజన దొర మేడరాజు పాలించేవాడు. ఒకరోజు మేడరాజు తన అనుచరులతో కలిసి అడవికి వేటకు వెళ్తాడు. అక్కడ ఒక వింత దృశ్యం చూస్తాడు. దట్టమైన అడవిలో క్రూర మృగాలైన పులుల మధ్య ఒక చిన్న పాప నిర్భయంగా ఆడుకుంటూ కనిపిస్తుంది. ఆ పాప చుట్టూ ఒక దైవ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఆ పులులు ఆ పాపకు కాపలా కాస్తున్నట్లుగా ఉంటాయి. పిల్లలు లేని మేడరాజు ఆ పాపను చూసి ముచ్చటపడి ఇది వనదేవత ప్రసాదమని భావించి ఇంటికి తీసుకొచ్చి దత్తత తీసుకుంటాడు. ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతాడు. సమ్మక్క పెరిగి పెద్దదయ్యే కొద్దీ ఆమెలో అద్భుత శక్తులు ఉన్నాయని గిరిజనులు గ్రహించారు. ఆమె చేతితో ఏ ఆకు పసరిచ్చినా రోగాలు మాయమయ్యాయి. ఆమె మాటే శాసనంగా ఉండేది. యుక్త వయసు వచ్చాక సమ్మక్కను మేడరాజు తన మేనల్లుడు కాకతీయుల సామంతుడైన పగిడిద్దరాజుకి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. ఈ పగిడిద్దరాజే మేడారం ప్రాంతాన్ని పాలించేవాడు. వీరి దాంపత్యం చాలా అన్యోన్యంగా సాగింది. వీరికి ముగ్గురు పిల్లలు పుట్టారు. వారి పేర్లే సారలమ్మ, నాగులమ్మ మరియు జంపన్న. కాలక్రమంలో సారలమ్మకు గోవిందరాజుతో వివాహం జరిగింది. వీరి కుటుంబం మొత్తం ఆ గిరిజన ప్రజల బాగోగులు చూసుకునేది. కష్ట సుఖాల్లో వారికి తోడుగా ఉండేది. ప్రజలే వారి ప్రాణం. కానీ విధి వక్రించింది. మేడారం ప్రాంతంలో భయంకరమైన కరువు వచ్చింది. వరుసగా 3 ఏళ్ల పాటు వర్షాలు పడలేదు. పంటలు ఎండిపోయాయి. తాగడానికి నీరు లేక, తినడానికి తిండి లేక గిరిజనులు అలమటించిపోయారు. చెట్ల బెరడులు, దుంపలు తిని బతికారు. సరిగ్గా అదే సమయంలో కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడి నుంచి ఒక ఆజ్ఞ వచ్చింది. మేడారం నుంచి రావాల్సిన కప్పం వెంటనే కట్టాలి అని ఆ ఆజ్ఞ సారాంశం. ఇప్పటికే ఆకలితో చస్తున్న జనం పన్ను ఎలా కడతారు? ఈ అన్యాయాన్ని పగిడిద్దరాజు ప్రశ్నించాడు.
మా ప్రజలు ఆకలితో చస్తుంటే నేను పన్ను కట్టను, మా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు అని తెగేసి చెప్పాడు. సామంతరాజు పన్ను కట్టడానికి నిరాకరించడం, ఎదురు తిరగడం ప్రతాపరుద్రుడికి కోపం తెప్పించింది. దీన్ని ఒక ధిక్కారంగా భావించాడు. వెంటనే తన మంత్రి యుగంధరుడితో కలిసి భారీ సైన్యాన్ని మేడారంపైకి పంపాడు. ఓవైపు అత్యాధునిక ఆయుధాలు, ఏనుగులు, గుర్రాలు, వేలాది మంది సుశిక్షితులైన సైనికులు ఉన్న కాకతీయ సైన్యం, మరోవైపు కేవలం విల్లంబులు, గొడ్డలు, బరిసెలు మాత్రమే ఉన్న అమాయక గిరిజన సైన్యం. అయినా సరే ఆత్మగౌరవం కోసం, మాతృభూమి కోసం గిరిజనులు వెనక్కి తగ్గలేదు. మా ప్రాణం పోయినా సరే తల వంచేది లేదు అని శపథం చేశారు. సంపంగి వాగు దగ్గర భీకర యుద్ధం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం జంపన్న వాగు అంటున్నాం. ఆ యుద్ధం సాధారణ యుద్ధం కాదు, ఇది ఒక నెత్తుటి ఏరు. గిరిజనులు చెట్ల చాటు నుంచి, గుట్టల మీద నుంచి కాకతీయ సైన్యంపైకి విరుచుకుపడ్డారు. పగిడిద్దరాజు సింహంలా పోరాడాడు. కానీ శత్రువుల సంఖ్య ముందు, వారి ఆయుధాల ముందు గిరిజన సైన్యం నిలవలేకపోయింది. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు వీరోచితంగా పోరాడి వీర మరణం పొందాడు. తండ్రి మరణం చూసి తట్టుకోలేక కూతురు సారలమ్మ, అల్లుడు గోవిందరాజు యుద్ధరంగంలోకి దూకారు. వారు కూడా శత్రువుల ఊచకోతను కోస్తూ నేల కొరిగారు. తన తండ్రి సోదరి చనిపోయారని తెలుసుకున్న సమ్మక్క కుమారుడు జంపన్న ఆగ్రహంతో రగిలిపోయాడు. సంపంగి వాగు దగ్గర కాకతీయ సైన్యాన్ని అడ్డుకున్నాడు. ఒంటరిగా వందల మందిని సంహరించాడు. కానీ వెనుక నుంచి వచ్చిన శత్రువుల దాడిలో గాయపడి రక్తమోడుతూ సంపంగి వాగులో పడిపోయాడు. ఆ వీరుడి రక్తం కలిసి ఆ వాగు నీళ్లు ఎర్రగా మారాయి. అందుకే అప్పటి నుంచి ఆ వాగును జంపన్న వాగు అని పిలుస్తున్నారు. ఇప్పటికీ భక్తులు ఆ వాగులో స్నానం చేసి తమ పాపాలు పోయాయని, జంపన్న త్యాగం తమను కాపాడుతుందని బలంగా నమ్ముతారు. ఇక ఆఖరి ఘట్టం, భర్త, బిడ్డలు, అల్లుడు అందరూ చనిపోయారని తెలిసిన సమ్మక్క గుండె చెదిరిపోలేదు, కన్నీరు పెట్టలేదు. ఆమె కళ్ళలో నిప్పులు రాలాయి. ఆకలితో ఉన్న పులిలా గర్జించింది. చేతిలో గొడ్డలి పట్టి యుద్ధ రంగంలోకి దిగింది. ఆమెను చూసి కాకతీయ సైన్యం వణికిపోయింది. ఆమె మనిషిలా లేదు, సాక్షాత్తు కాళికాదేవిలా కనిపించింది. ఆమె వేటుకు పదుల సంఖ్యలో తలలు తెగిపడ్డాయి. సమ్మక్క దాటికి తట్టుకోలేక కాకతీయ సైన్యం పారిపోవడం మొదలుపెట్టింది. ఓటమి అంచున ఉన్న గిరిజన సైన్యం సమ్మక్కను చూసి రెట్టింపు ఉత్సాహంతో పోరాడింది. కానీ యుద్ధనీతి తప్పిన కాకతీయ సైన్యం వెనుక నుంచి దొంగ దెబ్బ తీసింది. ఒక సైనికుడు విషపూరితమైన బాణంతో సమ్మక్కను వెనుక నుంచి పొడిచాడు. తీవ్రంగా గాయపడిన సమ్మక్క తన శరీరం శత్రువుల చేతికి చిక్కకూడదని భావించింది. రక్తమోడుతున్న శరీరంతోనే ఆమె ఈశాన్య దిశగా ఉన్న చిలకల గుట్ట వైపు వేగంగా వెళ్ళింది. గిరిజనులు అమ్మా అమ్మా అంటూ ఆమె వెనకాలే పరిగెత్తారు. కానీ ఆమె వడివడిగా కొండపైకి వెళ్లి మాయమైంది. గిరిజనులు గుట్టంతా జల్లెడ పట్టారు. కానీ అక్కడ సమ్మక్క రూపం కనిపించలేదు. కానీ ఒక అద్భుతం జరిగింది. ఒక నెమలి నార చెట్టు కింద ఒక పులి ఆకారంలో పెద్ద కాంతి కనిపించింది. ఆ చెట్టు కింద కేవలం ఒక కుంకుమ భరిణ మాత్రమే దొరికింది.
అప్పుడు ఆకాశవాణి వినిపించిందని చెబుతారు. నేను చనిపోలేదు, చిలకల గుట్టపై వెలిశాను. రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున నన్ను కొలిస్తే మీకు అండగా ఉంటాను, మీ కష్టాలు తీరుస్తాను అని ఆ తల్లి చెప్పిందట. అప్పటి నుంచి గిరిజనులు ఆ కుంకుమ భరణనే సమ్మక్కగా భావించి పూజలు చేయడం మొదలుపెట్టారు. అదే ఈ మహాజాతరకు నాంది. ఈ జాతర ఇప్పుడు మనం చూస్తున్నట్టుగా కేవలం ఒక్క రోజులో అయిపోయేది కాదు. ఇది 4 రోజుల పాటు అత్యంత నిష్టగా సాంప్రదాయబద్ధంగా జరిగే ఉత్సవం. ఏ రోజు ఏం జరుగుతుందో వివరంగా చూద్దాం. మొదటి రోజు, దీనినే సారలమ్మ రాక అంటారు. కన్నెపల్లి అనే గ్రామంలో ఉన్న చిన్న ఆలయం నుంచి సారలమ్మను ఒక వెదురుకర్ర రూపంలో పసుపు కుంకుమలతో అలంకరించి వడ్డెలు అంటే గిరిజన పూజారులు బయటకు తీసుకువస్తారు. మైమర్పించే డప్పు చప్పుళ్ళు, శివసత్తుల పూనకాల మధ్య సారలమ్మను గద్దెల వద్దకు తీసుకువస్తారు. అదే సమయంలో పునుగొండ్ల నుంచి పగిడిద్ద రాజును, కొండాయి నుంచి గోవిందరాజును, నాగులమ్మను కూడా గద్దెలపైకి తీసుకువస్తారు. అంటే కూతురు, అల్లుడు, భర్త ముందుగా వచ్చి సమ్మక్క కోసం ఎదురు చూస్తుంటారు. ఇక రెండవ రోజు, ఇది జాతరలో అత్యంత కీలకమైన ఉద్వేగభరితమైన ఘట్టం. దీనిని సమ్మక్క రాక అంటారు. చిలకల గుట్ట మీద ఉన్న కుంకుమ భరిణను తీసుకురావడానికి పూజారులు వెళ్తారు. వారు అక్కడి నుంచి బయలుదేరగానే అడవి మొత్తం దద్దరిల్లిపోతుంది. వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. గద్దెల దగ్గర ఉన్న భక్తులకు, శివసత్తులకు ఒక్కసారిగా పూనకాలు వస్తాయి. పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపి అధికారిక లాంఛనాలతో తల్లికి స్వాగతం పలుకుతారు. జిల్లా కలెక్టర్, ఎస్పీలు దగ్గరుండి ఆమెని తోడుకొని వస్తారు. ఆ సమయంలో జనం చేసే నినాదాలు, ఆ భక్తి పారవస్యం చూసి తీరాల్సిందే. అలా సమ్మక్క తల్లి గద్దెలపైకి చేరుకుంటుంది. తల్లి, కూతురు, భర్త అందరూ ఒకే చోట కలుసుకుంటారు. ఇక మూడో రోజు అంటే అమ్మవార్లు నిండుగా గద్దెలపై కొలువై ఉంటారు. భక్తులు దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకునే ప్రధానమైన రోజు ఇది. లక్షల మంది జనం క్యూ లైన్లలో గంటల తరబడి వేచి ఉండి సెకండ్ల పాటు ఆ తల్లిని చూసి తన్మయత్వం పొందుతారు. ఇక నాలుగో రోజు, దీనినే వనప్రవేశం అంటారు. 4 రోజుల పండుగ ముగిశాక, ఆవాహన పూజలు ముగిశాక అమ్మవార్లను తిరిగి వారి స్థానాలకు అంటే అడవిలోకి పంపిస్తారు. మళ్ళీ రెండేళ్లకు వస్తాం తల్లి, చల్లగా చూడు అంటూ భక్తులు కన్నీటితో వీడుకోలు పలుకుతారు. దీంతో జాతర ముగుస్తుంది. మేడారం జాతరలో ఉన్న మరో ప్రత్యేకత బంగారం. ఎవరైనా జాతరకు వెళ్తున్నామంటే నేను బంగారం ఇస్తాను తీసుకువెళ్ళని చుట్టుపక్కల వారు ఇస్తుంటారు. ఇక్కడ బంగారం అంటే పసిడి కాదు, బెల్లం. గిరిజనులకు బెల్లమే అత్యంత బలవర్ధకమైన ఆహారం. అదే వారి సంపద. అందుకే భక్తులు తమ బరువుకు సరిపడా బెల్లాన్ని తూకం వేసి తులాభారం తూగి అమ్మవార్లకు సమర్పిస్తారు. దీనిని నిలువెత్తు బంగారం అంటారు. అమ్మవార్ల గద్దెల నిండా ఆ ప్రాంగణం అంతా ఎక్కడ చూసినా ఈ బంగారమే కనిపిస్తుంది. ఇది గిరిజన సంస్కృతికి అద్దం పడుతుంది. ఇక జాతరలో మనం గమనించాల్సిన మరో విషయం, అక్కడ గుడి ఉండదు, గోపురం ఉండదు, విగ్రహం ఉండదు. కేవలం గద్దెలు మాత్రమే ఉంటాయి. ఆ గద్దెలపై వెదురు కర్రలు, కుంకుమ భరణులు మాత్రమే ఉంచుతారు. ఇది పూర్తిగా ప్రకృతి ఆరాధన. చెట్టునే దైవంగా, పుట్టనే గుడిగా కొలిచే గొప్ప సంస్కృతి.
మన గిరిజనులది. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక 20-30 ఏళ్ల క్రితం మేడారం జాతర అంటే అది ఒక పెద్ద సాహసయాత్రలా ఉండేది. అప్పట్లో రోడ్లు సరిగా ఉండేవి కావు. ఎడ్ల బండ్ల మీద కుటుంబం అంతా కలిసి బయలుదేరేవారు. వారం 10 రోజులు ప్రయాణం చేసేవారు. దారిలో అడవిలో చెట్ల కింద ఆగి అక్కడే పొయ్యి వెలిగించి వండుకుని తినేవారు. దట్టమైన దుమ్ము ధూళితో నిండి ఉండేది. రాత్రిళ్ళు చలిమంటలు వేసుకుని పడుకునేవారు. అయినా సరే ఆ కష్టాన్ని ఎవరూ లెక్క చేసేవారు కాదు. ఆ ప్రయాణంలోనే ఒక ఆనందం ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారాయి. ప్రభుత్వం చొరవతో పక్కా రోడ్లు వచ్చాయి. ఏసీ బస్సులు, కార్లు, చివరికి హెలికాప్టర్లు కూడా వచ్చాయి. ఆన్లైన్లో రూమ్లు బుక్ చేసుకునే సౌకర్యం వచ్చింది. గద్దెల చుట్టూ సీసీ కెమెరాలు, డ్రోన్ నిఘా, వేలాది మంది పోలీసులు. ఇక జాతర వద్ద తాగునీటి కొళాయిలు, మెడికల్ క్యాంపులు, ఇలా ఎన్నో ఆధునిక సౌకర్యాలు వచ్చాయి. విదేశాల నుంచి వచ్చే వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా ఉంటున్నాయి. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎన్ని సౌకర్యాలు మారినా, రవాణా వ్యవస్థలు మారినా భక్తుల నమ్మకం, ఆ గిరిజన సాంప్రదాయం, ఆ భక్తిభావం మాత్రం ఏమాత్రం మారలేదు. అదే ఉత్సాహం, అదే పిచ్చి నమ్మకం ఇప్పటికీ కనిపిస్తుంది. మేడారం జాతర కేవలం ఒక పండుగ కాదు, అది ఒక ఎమోషన్, అడవి బిడ్డల ఆత్మగౌరవ ప్రతీక. కష్టాల్లో ఉన్నవారికి అమ్మవార్లు అండగా ఉంటారనే నమ్మకమే ఇన్ని కోట్ల మందిని అక్కడికి నడిపిస్తుంది. ఏ అధికారం లేని, ఏ సంపద లేని ఒక గిరిజన మహిళ కేవలం తన త్యాగంతో, తన మంచితనంతో కోట్లాది మందికి దైవంగా మారడం ప్రపంచ చరిత్రలోనే అరుదు. అదే మేడారం గొప్పతనం. మీరు ఎప్పుడైనా మేడారం వెళ్ళారా? ఆ జనసంద్రంలో, ఆ అమ్మవారి దర్శనంలో మీకు కలిగిన అనుభూతి ఏంటి? మీ అనుభవాలను, జ్ఞాపకాలను కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.